ఒక మంచి ప్రాపర్టీ వీడియో చూడాలనుకుంటే మన VK Bezawada property videos ని చూడండి. మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి. మన విజయవాడ ప్రైమ్ ఏరియాలో బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ విషయానికి వస్తే ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ తో ఎయిటీన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియాతో అరవై ఏడు గజాల ల్యాండ్ షేర్ తో ఈస్ట్ ఫేసింగ్ లో చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక ఈ ప్రాపర్టీ హైలైట్స్ విషయానికి వస్తే టేక్వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతో, సిమెంట్ కబోర్డ్స్ తో, అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తో, మనకు నచ్చేటువంటి కబోర్డింగ్ వర్క్ తో, గ్రానైట్ గుమ్మాలు అండ్ విండోస్ తో, టేక్వుడ్ తో రెడీ అయిన మంచాలు అండ్ సీలింగ్ ఫ్యాన్స్ తో ఈ ప్రాపర్టీని చాలా అందంగా రెడీ చేశారండి. ఇక ఈ ప్రాపర్టీ నియర్ బై డిస్టెన్స్ విషయానికి వస్తే బస్ స్టాండ్ అయితే ఫైవ్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్, అదే రైల్వే స్టేషన్ అయితే సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే గేటెడ్ కమ్యూనిటీలో త్రీ బిహెచ్కే అవైలబిలిటీతో ఉన్న ఈ బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ ఫ్లాట్ ని కోటి అరవై లక్షలకైతే కోట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ విషయం అంటారా, స్ట్రైట్లీ నెగోషియబుల్. ఇక ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ భవానీపురం ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యింది. విజయవాడ భవానీపురం ఏరియాలో ఇల్లు కొందామనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజీని ఫాలో చేయండి.